Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఇంకా పెన్షన్లు తీసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈరోజు పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు రేపు అయితే వీరందరికీ సంబంధించి పెన్షన్లు ఉదయం ఏడు గంటల నుండి ఇస్తారు. అయితే పెన్షన్తో పాటుగా మనకి ఏంటంటే మీకు కానుకలు కూడా అయితే ప్రజెంట్ చేయబోతున్నారండి. అయితే ప్రతి ఒక్కరి ఇళ్లకు వచ్చి పెన్షన్ ఈ కానుకలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మాకు కూడా కానుకలు అయితే ఇచ్చారు. సో కానుకలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే పెన్షన్ ఆల్రెడీ మీరు తీసుకొని ఉంటే కనుక మీకు కూడా కానుకలు అయితే ఇస్తారండి. ఆ కానుకలు ఏంటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటో తేదీ అయితే చేపడుతున్నారండి ప్రభుత్వము. అయితే పెన్షన్లతో పాటుగా పలు పథకాలను కూడా అయితే ప్రభుత్వం అయితే ప్రతి నెల ఒకటో తారీఖున అయితే చేపడుతున్నారు. అయితే మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అనేది మనకేంటంటే ఆల్రెడీ ఒకటో తేదీన అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే మనకు రెండో తేదీ ఆదివారం కాబట్టి, అయితే మనకు మూడో తేదీ ఈ రోజు మనకు సోమవారం కాబట్టి ఈ రోజు మనకు పెన్షన్ల పంపిణీ ఎవరైతే బ్యాలెన్స్ తీసుకోలేదో అలాంటి వాళ్ళకైతే చేపడతారు. అలాగే మనకి ఏంటంటే రెండు నెలల నుండి ఎవరైతే పెన్షన్లు తీసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మనకు పెన్షన్లు అనేవి మీరు రేపు సచివాలయాలకు వెళ్ళి ఏడు గంటల్లో అయితే తీసుకోవచ్చండి. అయితే పెన్షన్లతో పాటుగా మీ మనకేంటంటే కానుకలు అయితే కూడా ప్రజెంట్ చేయబోతున్నారండి. అయితే ఆ కానుకలు ఏంటని చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే మనకు ప్రతి నెల రేషన్ కార్డుదారులకు రేషన్ పంపిణీ చేస్తున్నారు కదా. అయితే మనకు మార్చి ఒకటో తేదీ నుండి మనకు పంపిణీ చేసేటటువంటి రేషన్ ఏదైతే ఉందో ఈ రేషన్ పంపిణీ అనేది మనకు రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి స్టార్ట్ అవుతుందండి. అయితే మీరు రేషన్ కార్డు కలిగి ఉంటే కనుక మీరు రేషన్ కార్డు అనేది చూపించి మీరైతే రేషన్ కార్డుకు సంబంధించి రేషన్ కార్డులో ఎవరైతే సభ్యులు సభ్యురాలు ఉంటారో సభ్యులైతే సభ్యునికి సభ్యురాలకి అయితే ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకు కందిపప్పు అలాగే జొన్నలు రాగులు అనేది పంపిణీ అయితే చేస్తారండి. అయితే మనకు కందిపప్పు లేకపోతే కనుక రాగులు జొన్నలు అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ కందిపప్పు ఉంటే కనుక మనకు జొన్నలు కందిపప్పు అనేది పంపిణీ అయితే చేస్తారు. ఇక మనకు ఇచ్చేటటువంటి ఏదైతే చక్కెర ప్యాకెట్ ఉందో ఈ చక్కెర ప్యాకెట్ అనేది మనం కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీరు రేషన్కి సంబంధించి మనకి ఏంటంటే ఫోర్టిఫైడ్ బియ్యం అయితే ఇస్తున్నారు కాబట్టి అయితే మనకు రేషన్ ఐదు కేజీల చొప్పున అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఈ విధంగా అయితే మనకు ప్రతి నెలా ఇచ్చేటటువంటి రేషన్ పంపిణీ అనేది రేపు ఉదయం నుండి కొనసాగబోతుంది. అయితే మీ ఇళ్ళ దగ్గరికి మనకు ఈ మనకు వెహికల్స్ రేషన్ వెహికల్స్ అనేది వచ్చి మనకు పంపిణీ అయితే చేస్తాయి. దీనికి సంబంధించి రేషన్కి సంబంధించి మనకేంటంటే ఆల్రెడీ మనకు లోడ్ అనేది రావడం అయితే జరిగింది రేషన్ షాపులకి. సో వారు రేషన్ షాపుల నుండి తీసుకొని వచ్చి మనకైతే ఈ రేషన్ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.